ఇక్కడ it's not me who will take every decision. నా తర్వాత Dolby engineer, proper authorized engineer వచ్చి మొత్తం సినిమా చూస్తాడు. అట్మాస్ ఇంజనీర్ వచ్చి కరెక్ట్గా డెసిబుల్ లెవెల్స్ చూస్తున్నాడు, ఇక్కడ ఇంత లౌడ్ ఉండాలా, ఇక్కడ ఉండాలా, అన్నీ వాడు మార్కింగ్ చేసుకుని దాన్ని థియేటర్ మార్కింగ్స్ రాసుకుని పంపిస్తాడు. పేలితే అన్ని థియేటర్లో పేలాలిగా, ఎందుకు పర్టికులర్ థియేటర్లో మాత్రం something is not functioning? They are not maintaining it well, that's all, అంతే.
Actually ఆలోచించాల్సిన విషయం.
ఈ- ఆ, ఇప్పుడు వంద వంద కిలోమీటర్లో కరెక్ట్గా టైర్ మెయింటైన్ చేస్తే కార్ పంచర్ కూడా వెళ్తుంది. పాత టైర్లో తోలితే పంచరే అవుతుంది. So some theaters, they have not changed the speakers. I don't know which theaters are, but this
At least we we got a clarity today that ఈ కామెంట్కి
ఎందుకైతే లేదు, నేను ఇక్కడ హైదరాబాద్లో థియేటర్కి వెళ్ళి మన ఓజీకి ఇనిషియల్గా ట్రైలర్ ప్లే చేస్తే నెత్తురుగు ఆ నెత్తురుగు ఆగిపోయింది. ఆ థియేటర్ ఆగిపోయి స్క్రీన్ మాత్రం నడిచేవడము, సౌండ్ మ్యూట్ అయిపోయింది. అలా పైకి వెళ్ళి చూస్తే ఇంకా పాత వీగార్డ్ స్టెబిలైజర్లో పాత ఆహుజా యాంపులే వాడుతున్నారు, డిఎస్సి యాంపులు ఇంకా అవే వాడుతున్నారు. So they have to change. అందరూ have to come together, sound systems అంతా. అండ్ because big థియేటర్స్లో ఇష్యూ అవ్వట్లేదు కదా, which are newly maintained or maintain థియేటర్స్లో ఇష్యూ అవ్వట్లేదే.
చేసిన థియేటర్స్.
ఆ, ఇప్పుడు ఇది కాదు, పాత థియేటర్స్లో కూడా the speakers వాళ్ళు మార్చారు. ఏ, ఆ, ఆ, చేశారు.
అప్గ్రేడ్ చేసిన విధానాన్ని బట్టి.
Because మేము ఆ, ఈ మా థియేటర్లో టెక్నికల్గా టెక్నో టెక్నికల్గా చాలా అప్పు ఉంటాయి కదా. నేను ఒకరిని డిసైడ్ చేసేదే కాదు. I will just ask, ఇక్కడ వాల్యూమ్ ఇక్కడ తగ్గు, ఇక్కడ వాల్యూమ్, ఇక్కడ డైలాగ్ ఉండాలి, ఇక్కడ ఎఫెక్ట్స్ ఉండాలి, అంతే. దా నా డిజైన్ తప్ప. ఓవరాల్గా నా వెనకాల చాలామంది ఉంటారు. నా షాదాబ్ అని నా ఇంజనీర్ ఉంటాడు, వాడు మ్యూజిక్ మిక్స్ ఇంజనీరింగ్ వాడు. దాని తర్వాత ఉదయ్ వా తను డిటిఎస్ మెయిన్ డాల్బీ ఇంజనీర్ ఉంటాడు.
ఉదయం
దీని తర్వాత అట్మాస్ ఇంజనీర్ వచ్చి అప్రూవ్ చేస్తాడు.
అట్మాస్
ఇంత లెవెల్స్ అంతా అతను మార్కింగ్ చేసుకుని, ఇది ఎక్కువ లౌడ్ అయిపోతుంది, ఇక్కడ తగ్గించండి, ఇలా ఉండకూడదు, ఇక్కడ ఈ ట్రబుల్ నాయిస్ వస్తుంది, ఇవన్నీ డిజైన్ చేసి పంపిస్తాడు. బట్ ఇక్కడ ఫిలిం తగ్గినట్టే అన్నీ ఉంటుంది. Whatever film is asking, we'll score according to that. ఊరికే మనం బాధేం అలా we will not make it loud ఇక్కడ.
ఊరికే మాట్లాడేస్తారు కానీ మా దీనికి చాలా ఉంటుంది ప్రాసెస్.